మొత్తానికి పోలవరం ముంపు బాధితులకి సంక్రాంతి పండుగ ముందే వచ్చినట్టు అర్థమవుతా ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 6 నెలలు గడవక ముందే వాళ్ళకి ఒక R&R package సంబంధించి కావచ్చు, ఈ యొక్క ముంపు బాధితులకి R&R package పూర్తిగా నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఎటువంటి ముందస్తు సమాచారం ఈ యొక్క బెనిఫిషరీస్ కూడా ఇవ్వకుండా వాళ్ళ అకౌంట్లో నగదు జమ అవడం చూసి వాళ్ళందరూ కూడా చాలా ఆనందానికి గురవుతా ఉన్నారు. ఆ యొక్క ఆనందాన్ని తెలుసుకోవడానికి ప్రస్తుతం నేరుగా వాళ్ళే మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం కుక్కునూరు మండలంలో అయితే ఉన్నాము. ఎవరికి ఎంతెంత పడింది ఇవన్నీ కూడా వాళ్ళే నేరుగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు బొందుల మాధవీలత, మాది కుక్కునూరు గ్రామం, ఏ బ్లాక్ అండి.
ఓకే,
మాకు గత 5 సంవత్సరాలుగా రేపిస్తాం మాపిస్తామని జరుపులు పెట్టారే కండి, మాకు ఎటువంటి ప్యాకేజ్ రాలేదు సార్. పొలాలు భూములు గట్రా మాకేం లేవండి. ఇల్లు ఉన్నది మాకు ఒక ఇల్లే సార్. ఆ ఇళ్ళకి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మా దగ్గరలో ఉన్న నాయకులు గారి వాళ్ళు కలిసి అందరూ మునిశెట్టి నాగు గారు, మిగతా యుగేంద్ర గారైనా ఎవరైనా జనసేన పార్టీ మొత్తం అందరూ కలిసి మాకు కూటమి ప్రభుత్వం ఒక మీదిగా కలిసి మాకు తెలియకుండానే మాకు తెల్లారిపాటికి మా అకౌంట్లో డబ్బులు పడితే మేము అయ్యేమో ఫేక్ న్యూస్ ఏమో అనుకున్నాం సార్. కానీ మేము అవి చూసుకుంటే అది ఫేక్ న్యూస్ కాలేదండి. మేము చాలా సంతోషంగా ఉన్నామండి. చంద్రబాబు నాయుడు గారు కానీ మన కూటమి ప్రభుత్వం మొత్తానికి మా హృదయపూర్వకంగా మేము సంతోషాన్ని తెలియజేస్తున్నామండి. ఈ సందర్భంగా అసలు సంక్రాంతి మా ఊర్లో చాలా బాగా జరుగుతుంది. ఈ సంవత్సరంతో మేము వెళ్ళిపోయినా పర్వాలేదు కానీ సార్, గోదావరిలో అప్పుడు పడ్డ బాధలు ఎప్పుడూ పడకూడదు సార్. మేము అసలు ఒక్కో టైంలో అయితే నైట్ నిద్ర లేకుండా కూడా మేము ఆ సామాన్లు తోలుకోవడానికి ఎన్ని రకాలుగా బాధపడ్డామో మా బాధలు మాకు తెలుసు సార్. చిన్నపిల్లల్ని ఏరే వాళ్ళ ఇళ్ళ కాడ పెట్టి కొంతమంది మా ఇళ్ళ కాడ ఖాళీ లేదని మేము డేరాలు వేసుకుని బరకాలు వేసుకున్న ఉన్న రోజులు కూడా ఉన్నాయి సార్. చాలా తిండి తినక 3 రోజులు సార్ గోదావరి 2022లో వచ్చిన గోదావరికి మేము 3 రోజులు 5 రోజులు అన్నం లేకుండా అక్కడ ఉండి డేరాలు వేసుకొని మా సామాన్లు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడి ఉపవాసం ఉన్న రోజులు కూడా ఉన్నాయి సార్. మాకు 6,36,000 మా రేషన్ కార్డుకి వేశారు సార్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మాకు ప్యాకేజ్ నిర్మించి అలా
మొత్తం 6,36,000 రూపాయలు పడ్డాయి మీకు.
పడ్డాయి సార్.
ముందస్తుగా మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే అధికారులు కానీ ఎవరు?
అసలు అలాంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్, అసలు మాకు తెలియదు. మా అకౌంట్ లో డబ్బులు పడతాయని కూడా మాకు తెలియకుండానే ఆ అమౌంట్ పడ్డాయి సార్. మేము చాలా సంతోషంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి మేము చాలా చాలా రుణపడి ఉన్నాము. అలాగే మాకు ఇళ్ళ ప్యాకేజీ కూడా మాకు ఇక్కడ ఎంతైతే నిర్మించారో, గత ప్రభుత్వంలో మాకు ఎలివేషన్ అయితే తక్కువే ఉంది సార్. మాకు ఫస్ట్ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు ఇళ్ళకి మాకు ఎలివేషన్ నిర్మించారు సార్. అదే ఎలివేషన్ రావాలని మేము కోరుకుంటున్నాం సార్ మనస్ఫూర్తిగాని. అలాగే మాకు ఆ ఒక్కటి సాయం చేసి మాకు అక్కడ ఇల్లు కూడా నిర్మించేసి మమ్మల్ని అక్కడ పంపిస్తే ఈ గోదావరిలో వచ్చేలోపు చాలా సంతోషపడతాం సార్.
ఓకే, గతంలో ఎప్పుడైనా పడ్డాయి R&R package సంబంధించి డబ్బులు ఏమన్నా?
మాకేం లేదు సార్, ఇదే ఫస్ట్ సార్. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా ఇంతకు ముందు కూడా భూములకే పడ్డాయి సార్.
గత ప్రభుత్వం
మాకు అలాంటి భూములు ఏం లేదు సార్. నాకున్నదైతే ఒక ఇల్లే సార్. ఆ ఇల్లుకి ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇదే ఫస్ట్ టైం నేను తీసుకున్నాను సార్ ప్యాకేజీ, నాకు ఇప్పుడు ఇచ్చారు సార్.
ప్రస్తుతం మనం పోలవరం ముంపు ప్రాంతాలకు సంబంధించి ఏదైతే ప్రధానంగా ఉన్నటువంటి కుకునూరు మండలం ఉందో ఆ మండల కేంద్రంలో మనం ఉన్నాం. ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క R&R ప్యాకేజీల నిధులు ఆ యొక్క లబ్ధిదారుల ఖాతాలో జమ అయ్యో వారిని నేరుగా తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండమ్మా, మీ పేరు?
నా పేరు బొందుల నాగశిరోమణి అండి. మాది కుకునూరు, మాది ఏ బ్లాక్ అండి.
ఓకే ఓకే, మొత్తాన్ని మీకు ఈ యొక్క R&R package డబ్బులు పడ్డాయి మరి?
వచ్చాయండి మాకు జనవరి 1కి మాకు కానుక కింద చంద్రబాబు నాయుడు గారు మాకు 2025కి సంక్రాంతి పండుగ ముందుగానే తీసుకొచ్చారండి మాకు చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం వారి దయ వల్ల మా కల నెరవేరిందండి, మా బాధలు పోయాయండి.
వస్తాయని అసలు డబ్బులు పడతాయని ఊహించారు మీరు అసలుకి?
మేము అస్సలు కలలో కూడా అనుకోలేదండి. మాకు ముందస్తుగా ఏ ఒక్క మాట కూడా ఎవరు కూడా చెప్పలేదండి. ఇలా పడతాయి, ఆ రోజు పడతాయి, ఈ రోజు పడతాయి అని ఇదివరకు మాటలు విన్నామండి, ఇదివరకు ప్రభుత్వంలో విన్నామండి. ప్రతి నెల గ్రామ సభకి జిరాక్సులు పెట్టడం, జిరాక్సులు వాళ్ళకి డబ్బులు దారిపోయటం ఇలాగే జరిగింది. కానీ మాకైతే న్యాయం జరగలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలలకే మాకు తెలియకుండానే మాకు సర్ప్రైజ్ కింద మాకు మా బాధలు పోగొడుతున్నామని చెప్పి చెప్పుకోకుండానే బాధలు పోగొట్టారండి.
ఓకే, అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఎలక్షన్ హామీ ఇవ్వడం జరిగింది 2019 ఎలక్షన్ హామీలో. మరి వాళ్ళు ఇచ్చారా లేదా మరి మొత్తానికి?
మాకు ఇవ్వలేదండి అసలు.
అసలు
అదే కదండి, ఏది కూడా మాకు రాలేదండి. దానికోసం మేము చూస్తా ఉన్నామండి, ఎదురు చూస్తా ఉన్నాం.
హామీ ఇచ్చారు కానీ ఆ 10 లక్షల 30 వేలు
ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసామండి, ఏది కూడా మాకు జరగలేదండి. కూటమి ప్రభుత్వం వచ్చాక మాకు మీకు ఈ జిరాక్సులు ఇవ్వండి, ఆ జిరాక్సులు ఇవ్వండి మాకు చెప్పలేదు. పలానా రోజు డబ్బులు వేస్తామని మాకు చెప్పలేదు. చెప్పకోకుండానే వాళ్ళు సర్ప్రైజ్ కింద మాకు వేశారండి. మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఓకే, మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన పని బట్టి మీరు ఆనందంగానే ఉన్నారు మరి?
చాలా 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 ఆనందంగా ఉన్నామండి. మమ్మల్ని మా బాధని ముందు చంద్రబాబు నాయుడు గారికి కానీ, పుట్టా మహేష్ గారికి కానీ పరిచయం చేసిన ముల్లిశెట్టి నాగు గారికి,
డిప్యూటీ సీఎం గారికి
అందరికీ నమస్కారం, కృతజ్ఞతలండి. చిర్రి బాలరాజు గారు మా సమస్యని కేంద్రానికి పరిచయం చేసిన కొన్ని రోజులకే మాకు పోలవరం డబ్బులు వచ్చాయండి. మాకు చాలా ఆనందంగా ఉందండి. మాటలు కూడా రావట్లేదు.
ఓకే, మీకు డబ్బులు ఎంత పడ్డాయమ్మా?
6,36,000 పడ్డాయండి ఇంటి ప్యాకేజీ.
ఓకే, 6.5.
అదే R&R పడ్డది, R&R పడ్డది.
ఓకే.
2022లో ఎంత ఇబ్బంది పడ్డాము అసలు. తినటానికి తిండి లేదు, ఉండటానికి నీడ లేదు, సామాన్లు చూస్తేనేమో తడిసిపోయేటట్టున్నాయి, తీసుకెళ్లి మమ్మల్ని ఒడ్డున పడేసే దిక్కు లేదు. ములిశెట్టి నాగు గారు ట్రాక్టర్లు పెట్టి మమ్మల్ని తీసుకెళ్ళేట్లాగా ఒడ్డున పడేశారు. సరే, తర్వాత గోదావరి పోయాక ఇల్లు వచ్చి చూస్తే ఇక మేము ఆ గోదావరిలో ఎందుకు సావలేదు భగవంతుడా అని మేము ఏడుసాం. ఆ ఇల్లు అంత ఘోరంగా ఉన్నాయి, బట్టలు లేవు కట్టుకోవడానికి, తిండి తినడానికి తిండి లేదు, ఏమీ లేదు. అప్పుడు ఎన్ని బాధలు పడ్డామో 2025లో నాగు గారి దయ వల్ల, చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల అంత సుఖపడ్డాం. ఇప్పుడు డబ్బులు వచ్చాయి, చాలా ఆనందంగా ఉంది.
ఓకే, అంటే గత ప్రభుత్వ నాయకులు ఎవరు కూడా పట్టించుకోదా మీరు ఇన్ని ఇబ్బంది పడితే?
ఇదేంటంటే 2022లో ఇల్లు చూసి ఎంతమంది బృందాన్ని పంపించారు. మేము మా నాయకుని కూడా చూపించి ఇదండి మా పరిస్థితి, ఏంటి మాకు తినడానికి తిండి లేదు, మేము ఎట్లా బతకాలి, మాకు డబ్బులు వేయండి అని అంటే వస్తాయమ్మా లిస్టు పంపించాం మేము
ఒకరికైతే
ఇంకొకరికి ఇచ్చారు, కొట్టుకుపోయినాడికి ఎవరో డబ్బులు
ఇప్పుడు వచ్చిన ఈ లిస్టు వాళ్ళల్లో వాళ్ళకే, పట్టణాలకి ఎక్కడో ఉన్న వాళ్ళకి పడ్డాయి, ఏ బ్లాక్ లో ఉన్న వాళ్ళకి పడలేదు, ఎక్కడో ఒడ్డున్న వాళ్ళకి పడ్డాయి. బియ్యం వాళ్ళకే 50 కేజీలు బియ్యం, అన్ని రాజకీయాలు మొత్తం వాళ్ళయే.
రాజకీయం చేసి
మాకు ఒక్క రూపాయి రాలేదు.
మొత్తం రౌడీ పాలన, మొత్తం రౌడీ పాలన, రౌడీలకే మేలు, వైఎస్ఆర్ పార్టీ రౌడీలకే మేలు,
అన్నందుకు ఒక 1000 రూపాయలు ఇచ్చారు. భార్యాభర్తలు ఉన్న వాళ్ళకి 2000 అంట. భార్య ఒక్కడున్నా భర్త లేడు, ఒక్కడి దానికి నాకు 1000 రూపాయలు ఇచ్చారు.
మొత్తం రౌడీ పాలన.
ఆ 1000 రూపాయలు మేము దేనికి ఇవ్వాలి? ఏం చేయాలి మేము 1000 రూపాయలు? అసలు పట్టించుకోలేదు. మేము ఎన్నిసార్లు ఎంతమంది నాయకులు వస్తే దండం పెట్టి కాళ్ళు పట్టుకొని, తండ్రి మాది ఇది పరిస్థితి, మాకు తినడానికి తిండి లేదు, మాకు ఉండడానికి నివాసాలన్నీ ఏర్పాటు చేయండి అంటే చూస్తామమ్మా, ఇస్తాము, వస్తుంది లిస్టు, కంగారు పడకండి అన్నారు. కానీ ఇంతవరకు ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి 6 నెలలు అయ్యింది, మాకు చెప్పకుండా మమ్మల్ని చాలా సంతోషపెట్టారు.
ఓకే.
అసలు 2017లో ఎంత సంతోషపడ్డాము, భూములకు డబ్బులు వచ్చి ఇప్పుడు అంత సంతోషం.
అంటే 2017లో కూడా ఆయనే రిలీజ్ చేశారు చంద్రబాబు గారే.
ఆయన అప్పుడు ఆయన ప్రభుత్వమే ఆయనే రిలీజ్ చేశారండి. ఆయన అప్పుడు ఇప్పుడు ఆయనే చేశారు.
ఇప్పుడు కూడా ఆయనే అంటారు.
చాలా సంతోషంగా ఉందండి.
ఓకే. అయితే ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు రిలీజ్ చేశాక ఎవరన్నా డబ్బులు రికమెండేషన్లు కావచ్చు, ఈ విధంగా ఏమన్నా మీరు వాళ్ళ చుట్టూ తిరగడం చేశారు దీనికోసం?
లేదండి, ఫస్ట్ లో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు జిరాక్స్ అవార్డు సర్వే, ఇంకెందుకు మీకు వచ్చేస్తా ఈ సర్వేలు ఆ సర్వే జన్మ, మేము కూల్ చేసుకుని 300 తెచ్చుకుంటే ఆ 300 జిరాక్స్ సెంటర్కే పోయాయి. ఈ ఆటోలకి రాని పని ఇక్కడి నుంచి సెంటర్కి వెళ్ళాలంటే 20 రూపాయలు, రాని 20 పోని 20 ఈటికే పెట్టాం. ఆ స్టోరీ బియ్యం మీద పుణ్యాన్ని ఎత్తుంటే అవి తినుకుంటా జావ కాసుకుంటా తినటానికి కూర వండుకోవడానికి కూడా డబ్బులు లేక అన్ని బాధలు పడి ఆ జిరాక్స్లు తీసుకెళ్ళి ఆ ప్రభుత్వానికి ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది, ఏంటి వచ్చేది? మళ్ళీ జూన్ నెల గోదావరి రావటమే, ఈ డబ్బులు అయితే రాలేదు, జూన్ నెల గోదావరి మళ్ళీ వెళ్ళటమే, ఈ బాగుపడలేదు.
ఓకే.
మళ్ళీ మేము నాశనం అవడానికే చూశారు కానీ మమ్మల్ని బాగా చేసిన వాళ్ళు ఒక్కలేరు. చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఈ రోజు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే.
సంక్రాంతి పండుగ అంటే మాకు ఇది అనిపిస్తున్నాము.